మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా మాజీ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించి పల్నాడు రోడ్లోని మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతికి భారీ ఎత్తున Y S R Congress party B C, S C, S T, మైనార్టీలే కాక అన్ని వర్గాల వారు ఘనంగా నివాళులర్పించడం సంతోషకరమైన విషయమని, సమాజాభివృద్ధికి జ్యోతిరావు పూలే ఆయన సతీమణి ఎంతో కృషి చేశారని, అప్పట్లో ఆడపిల్లలు చదువుకోవాలని మహిళా ఉపాధ్యాయులుగా సావిత్రిబాయి పూలే గొప్ప ఉద్యమం నిర్వహించారని, మహిళాభ్యున్నతికి పాటుపడ్డారని, నూట ముప్పై కులాలకు ఆరాధ్య దైవంగా జ్యోతిరావు పూలే కొనియాడపడుతున్నారని, అదేవిధంగా మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బీసీలకు పెద్దపీట వేశారని, ఆయన మంత్రివర్గంలో ఇరవై ఏడుగురు మంత్రులు ఉంటే అందులో పదకొండు మంది మంత్రి పదవులు బీసీలకు, ఎస్సీ, ఎస్టీలు, మైనార్టీలకు కేటాయించారని, దేశంలో ఈ ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతోందని అన్నారు.
నిధులు కూడా సేకరించే కార్యక్రమం చేశాం. దురదృష్టవశాత్తు ఎలక్షన్ కోడ్ ఉండటం వలన దాన్ని ప్రారంభించలేకపోయాం. కానీ ఈరోజు పద్దెనిమిది సెంట్ల స్థలం బీసీ భవన్ కోసం కేటాయించిన మాట వాస్తవమా కాదా ఈరోజు తెలుసుకోవాలి. అంతేకాదు, ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఒక బీసీ అభ్యర్థి నర్సరావుపేట ఎమ్మెల్యే అయినా సరే ఆ బీసీ భవన్ కేటాయించిన స్థలాన్ని తిరిగి వెనక్కి తీసుకోవాలని చెప్పి ఈరోజు ఎంఆర్ఓ, నర్సరావుపేట ఎంఆర్ఓ వాళ్ళ మీద తీవ్ర ఒత్తిడి చేస్తున్నారు. నేను ఒక మాజీ శాసనసభ్యుడిగానే డిమాండ్ చేస్తున్నాను, మీరు ఒక బీసీ ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి ఈరోజు రాష్ట్రంలో కూడా అన్ని జిల్లా కేంద్రాల్లో బీసీ భవన్ నిర్మించాలని చెప్పి మొన్నే బీసీ మంత్రి ప్రకటన చేశారు స్టేట్ లెవెల్లో, రాష్ట్ర స్థాయి లెవెల్లో. నేను అదే డిమాండ్ చేస్తున్నాను. ఈరోజు నర్సరావుపేటలో స్థలం కేటాయించినా సరే మీరు ఆ స్థలాన్ని వెనక్కి తీసుకోవాలనే ఒక దుష్ట ఆలోచనతో ఉన్నారు. అది తప్పు, దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మీకు ఒక బీసీ ఎమ్మెల్యేగా మీరు ఇక్కడ బీసీ భవన్ నిర్మించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున, బీసీ కులాల తరఫున కూడా నేను డిమాండ్ చేస్తున్నానని ఈరోజు మీ అందరికీ కూడా ఈ మీ ద్వారా, మీడియా ద్వారా ఈరోజు ఆయనకి తెలియ ఎమ్మెల్యే గారికి తెలియజేస్తున్నాను. ఎందుకంటే బీసీ భవన్ నిర్మించాలి, దానికి నిధులు ఏ విధంగానైనా సేకరించుకోవచ్చు, అటు పార్లమెంట్లో కానీ ఇటు మున్సిపాలిటీలో కానీ, లేదా ఏ విధమైన గ్రాంట్స్ తెచ్చినా ఎంపీ ఎమ్మెల్యే గ్రాంట్స్ ఏదైనా ఉంటే అది చేసుకొని అక్కడ బీసీ భవన్ నిర్మించాలని చెప్పి ఈరోజు జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా నేను.